లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీకు మీ కుటుంబాలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మిమ్మల్ని అధికంగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రేమైనటువంటి వారులారా, మరలా ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ యొక్క వర్తమానాల ద్వారా మీ ఎదుటకు వచ్చుటకు ప్రభు చూపించిన మహాకృపను బట్టి దేవదేవుని మహింపరుస్తూ ఉంటున్నాను. ఈ దినం కొరకు, ఈ సంవత్సరం కొరకు దేవుడు నా మనసులో ఉంచినటువంటి ఒక వాక్యాన్ని మీ ముందు ఉంచడానికి ఆశపడుతుంటున్నాను. రండి, పరిశుద్ధ గ్రంథంలో ఇంకా చూసుకుందాము. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యేసు జ్ఞానమందును, వయస్సు అందును, దేవుని దయందును, మనుషులు దయందును వర్ధిల్లుచుండెను. ఈ మాట మీరు విన్నారు కదండి, అనేక సందర్భాల్లో విని ఉంటారు. యేసు ప్రభుల వారు వర్ధిల్లారంట. ఏ ఏ విషయాల్లో వర్ధిల్లారు అంటే వయసులో మాత్రమే కాదు, సంవత్సరాలు మారే కొద్దీ మన వయసు ఎదుగుతూ ఉంటుంది, మన ఆయుష్కాలము పెంచబడతా ఉంటుందండి. అలాగే యేసు ప్రభు వారు కూడా వయసులో ఎదుగుతూ వచ్చారు. వయసుతో పాటు యేసు ప్రభు వారు ఎదిగిన విషయాలు ఏంటంటే జ్ఞానంలో ఆయన ఎదిగాడు, దేవుని జ్ఞానంలో ఆయన ఎదిగాడు, లోక జ్ఞానంలో కాదు, దేవుని జ్ఞానంలో ఆయన ఎదిగాడు. అంత మాత్రమే కాదు, దేవుని దయందు ఆయన వర్ధిల్లాడు, మనుషుల దయందు ఆయన వర్ధిల్లాడు. ఈ నూతన సంవత్సరంలో మీరు మీ కుటుంబాలు వయసు యందు మాత్రమే కాక దేవుని దయందును, మనుషుల దయందును, జ్ఞానమందును వర్ధిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాను. నా ప్రేమైనటువంటి వారులారా, యేసుప్రభువారి జీవితాన్ని చూసినప్పుడు యేసుప్రభువారి యొక్క జ్ఞానాన్ని చూసినటువంటి తల్లిదండ్రులు కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి మత ప్రవిష్టులు కానీ అతని ప్రజ్ఞకు వారు ఆశ్చర్యపడినట్టుగా మనం చూస్తాం. యేసుప్రభువారిని మనం చూసినప్పుడు దేవుని యొక్క దృష్టిలో ఆయన కృప పొందిన వాడయ్యాడు కాబట్టి అన్నిటికన్నా, అన్ని నామముల కన్నా పైగా యేసుప్రభువారి యొక్క నామం హెచ్చింపబడినట్టుగా మనం చూస్తాం. యేసుప్రభువారి యొక్క మనుషుల దయలో వర్ధిల్లాడు కాబట్టి భూమి పైన ఉన్నప్పుడు అనేక మంది జన సమూహంలో ఆయన వెంబడి నడిచారు. మరి ఈ నూతన సంవత్సరంలో మీరు మీ కుటుంబాలు కూడా దేవుని ద్వారా హెచ్చింపబడాలని, దేవుని యొక్క జ్ఞానంతో నింపబడాలని, మనుషులు అనేకులు నీకు సహకారులుగాను, మీకు సహాయకులుగాను, మిమ్మల్ని బలపరచువారుగాను, మిమ్మల్ని ప్రోత్సహించేవారుగాను, మిమ్మల్ని ప్రేమించేవారుగాను మీతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇట్టి కృప, ఇట్టి ధన్యత దేవుడు మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.